పచ్చికందులు, టమాటా, మెంతి ఎంత మంచిగా ఉడికింది. పచ్చికందుల కూర మంచి బలం. పచ్చి కందికాయతోటి కూర వండుదన్న. ఎండిన కందుల కంటే కమ్మగా ఉంటుంది ఇదే కూర. మీకు నచ్చితే మీరు చేసుకోండి వీడియో చూసి. మండలకు మండల తెంపుకొచ్చిండు. అది ఇట్లా తెంపుకోవాలి ఒక్కొక్కటి. పురుగున్న చూసుకోవాలి, మంచిగా తెంపుకోవాలి. ఇట్లా ఏమైనా పురుగు ఉంటే దాన్ని వదిలేయాలి. ఇట్లా అంత గిట్నే తెంపుకోవాలి చూసుకుంటా. ఒక పావు కిలో అంతా తెంపుకోవాలి. పావు కిలో టమాటాలు, పావు కిలో కందులు, పచ్చి కందులు తెంపుడైంది. ఇక పావు కిలో అయింది. ఇక గిట్ల ఒలుసుకోవాలి. పురుగులు గిట్ల ఉంటాయి, మన చిక్కుడుకాయ ఎట్లా ఒలుసుకుంటామో అట్లా ఒలుసుకోవాలి మంచిగా. ఒకటి పురుగు ఉంటుంది కాయకు, ఒకటి పురుగు ఉండదు. అంతా గిట్నే ఒలుసుకోవాలి kandikaya అయిపోయేదాకా. సంవత్సరంలో ఒక మూడు నాలుగు సార్లు వండుకుంటాం కూర. సీజన్లో ఏ సీజన్ అప్పుడు ఆ సీజన్ అన్నట్టు వండుకుంటాం. ఇక మంచిగా ఇట్లనే ఒలుసుకోవాలి. ఇట్లా పురుగు ఉంటుంది అన్నట్టు ఓదానికి ఓదానికి కొంచెం చూసుకుంటూ ఒలుసుకోవాలి. ఇక ఇట్లా ఒలుసుకోవాలి. కూరలో పట్టేది చెప్తా. ఒక పావు కిలో టమాటాలు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, రెండు చెంచాలు అల్లం వెల్లిపాయ, ఒక కొత్తిమీర కట్ట, ఒక మెంతి కట్ట, ఉప్పు, నూనె. పచ్చికందులు వేయించుకోవాలి. కొందరు వేయించకనే వండుకుంటారు, పచ్చి పచ్చి ఉంటుంది అంత నావు నావు. వేయించి వండుకోవాలి, కమ్మగా ఉంటుంది.
ఇట్లా దూర దూరగా అయ్యేటట్టు వేయించుకోవాలి. వేయించగానే వండుకుంటారు కొందరు. పచ్చి పచ్చి నాము నాము వస్తుంది కూర, మంచిగా ఉండదు కూర, కమ్మగా ఉండదు. పచ్చి కందికాయతోటి ఒక పది రకాలు చేసుకోవచ్చు. వేయించుకొని బుక్కచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు, గట్టిగా మర్రేసుకొని బుక్కచ్చు. సీజన్ అయిపోయే వరకు ఒక పది రకాలు చేసుకోవచ్చు కందికాయతోటి. మేమైతే kandikaya ఎండే వరకు ఒక పది రకాలు చేసుకుంటాం. పప్పుచారు చేసుకుంటాం, కా వేయించుకొని బుక్కుతాం, టమాటా వేసి వండుకుంటాం. ఇన్ని రకాలు చేసుకొని తింటాం సీజన్ అయిపోయే వరకు. పచ్చి తింటే బలం, మంచిగా గిట్ల వేయించుకొని బుక్కినా కూడా బలం. ఇక గిట్ల వేయించుకోవాలి. ఏగినాయి కూర వండుకుందాం. ఇక గిన్నె పెడతానా, ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఎనిమిది పచ్చిమిరపకాయలు కోసుకున్నా, ఇక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. వల్ల వల్ల అయ్యేదాకా మెసిలించుకుంటూ ఉండాలి. ఇక ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నా, ఇక రెండు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మంచిగా గో గోలేదాకా మెసిలించుకుంటూ ఉండాలి. నూనెలో మంచిగా గోలాలి, గోలితే కమ్మగా ఉంటుంది కూర. ఉల్లిగడ్డ గోలింది, ఇక పసుపు వేసుకోవాలి ఒక చెంచా. మంచిగా కలుపుకోవాలి పసుపు. రెండు చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇది నూరుకున్నాం రోట్లే, రోట్లే నూరుకుంటేనే కమ్మగా ఉంటుంది. నేను ఏ కూరలనైనా నూరే వేస్తా. మెంతాకు ఒక కట్ట వేసుకోవాలి. టమాటాలు వేస్తున్నాం కాబట్టి మంచిగా ఉంటుంది మెంతి టమాటా.
పోపులనే వేసుకోవాలి మెంతి, గోలి మంచిగా ఉంటుంది కమ్మగా. ఇప్పుడు వేయించుకున్న కందులు పోసుకోవాలి, పచ్చి కందులు మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా నూనెలో వేగినాక ఇక టమాటా వక్కలు వేసుకోవాలి. పావు కిలో టమాటాలు, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. సరిపడిపోతే ఇంకా చీర వేసుకోవాలి. పాలనోళ్ళు మంచిగా కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. మంచిగా ఉడికింది, ఇక గిట్ల ఉడుకుతుంది. ఇక కొత్తిమీర వేసి దించుకోవాలి. కొత్తిమీర వేసి దించుకోవాలి. టమాటా కందులు ఎంత మంచిగా ఉడికినాయో చూడు, మంచిగా ఉడికింది, కమ్మగా ఉంటుంది. ఇట్నే వండుకోండి. తింటా కొంచెం అంత ఇయ్యాల. పచ్చికందులు టమాటా మెంతి ఎంత మంచిగా ఉడికింది. పచ్చికందుల కూర మంచి బలం. పచ్చికందుల కూర కమ్మ ఉన్నది. ఇట్నే వండుకోరు మీరు కూడా. నా కూర నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.